ఏమాత్రం శబ్దం లేకుండా అలా ఎలా పడిపోయాడు అనుకున్న సన్నీలో ఇక్కడ ఎవరో స్ట్రాంగ్ పర్సన్ ఉన్నారు అని అనుమానం మొదలైంది. హలో, ఎవరిక్కడా? నువ్వెవరో నాకు తెలియదు, కానీ మా వాళ్ళు నిన్నేమైనా అంటే క్షమించు. వాళ్ళకి ఈ ప్లేస్ చాలా కొత్త. మేము మెహ్రా ఫ్యామిలీ నుంచి వచ్చాం అని బెదిరించాడు సన్నీ. మెహ్రా ఫ్యామిలీ అంటే భయంతో అవతల వాళ్ళు ఆగుతారని అతని ఆలోచన. మెహ్రా ఫ్యామిలీనా అని ఒక వాయిస్ వినిపించింది. సన్నీ ఒక్కసారిగా ఆ వాయిస్ వచ్చిన వైపు కళ్ళు చిట్లించి చూసి తన చేతిలోని టార్చ్ లైట్ అటువైపు వేయబోయాడు. ఏం జరిగిందో తెలియకుండానే ఒకే ఒక్క సెకండ్లో సన్నీ స్పృహ తప్పి పడిపోయాడు. ఐదు నిమిషాల తర్వాత అజంతా హోటల్ టెర్రస్ పైన చల్లగా గాలొస్తుంది. Shiva స్మోక్ చేస్తూ టెర్రస్ రైలింగ్కి ఆనుకొని చుట్టూ చూస్తూ ఉన్నాడు. స్మోక్ చేయడం అవగానే సిగరెట్ విసిరేసి బకెట్ నిండుగా నీళ్లు తెచ్చి సన్నీ మొహంపై గట్టిగా కొట్టాడు. సన్నీ వెంటనే కళ్ళు తెరిచి ఎదురుగా ఉన్న శివని చూశాడు. ఆ చీకట్లో మసక మసకగా Shiva కనిపిస్తున్నప్పటికీ అతనెవరో సన్నీకి అర్థం కాలేదు. Who are you? నన్ని స్థితికి తీసుకొచ్చే ధైర్యం ఎలా వచ్చింది అని కోపంగా అన్నాడు సన్నీ. Shiva ఏం మాట్లాడలేదు. ఇప్పుడు తనని తను కాపాడుకోవడం ముఖ్యం కనుక వెంటనే లేచి నిలబడి ఫైట్ చేయాలనుకున్నాడు సన్నీ. నిలబడిన సన్నీ కాళ్లపై Shiva తన కాలితో గట్టిగా తన్నాడు. సన్నీ మోకాలు ఎముక విరిగి కింద పడిపోయాడు. నా ఏరియాకొచ్చి నన్ను వెతకడానికి నీకెంత ధైర్యం అని సన్నీని తన కాలితో ఇష్టం వచ్చినట్లుగా కొట్టాడు Shiva. సన్నీ ఆ దెబ్బలకి తట్టుకోలేక గట్టిగా అరుస్తున్నాడు. Shiva కాళ్ళు ఇనుప కడ్డీల్లా ఉన్నాయి. అవి సన్నీ బాడీలోని పార్ట్స్ని బ్రేక్ చేస్తున్నాయి. సన్నీ భయంగా Shiva వైపు చూశాడు. Shiva క్రూరమైన హంతకుడిలా, మిస్టీరియస్ మ్యాన్లా కనిపించాడు. నీకేం కావాలి? నన్నెందుకిలా కొడుతున్నావు అని అరిచాడు సన్నీ. Shiva ఏం మాట్లాడకుండా కొడుతూనే ఉన్నాడు. అప్పటికే చీకటికి అలవాటు పడిన సన్నీ కళ్ళు శివలోని సంపత్ పోలికలను గమనించడం మొదలుపెట్టాయి. నువ్వు నువ్వు ten years back Purushottam family నుంచి వెళ్ళిపోయిన Shiva పురుషోత్తం కదా అని అన్నాడు సన్నీ. నిజమే, నువ్వు చెప్పింది నిజమే, కాని నా పేరు Shiva శరణ్య అని Shiva కూల్గా నవ్వాడు. ఇంపాసిబుల్, పురుషోత్తం ఫ్యామిలీ సపోర్ట్ లేకుండా ఒంటరిగా పెరిగిన నీకు ఇంత ధైర్యం ఎక్కడి నుంచొచ్చింది? ఇన్ని స్కిల్స్ ఎలా నేర్చుకున్నావు అని నమ్మలేనట్లుగా అన్నాడు సన్నీ. అతన్ని అల్లాడిస్తున్న శివని చూస్తుంటే సన్నీ మైండ్ బ్లాంక్ అవుతుంది. ఇంతకాలం వాళ్ళు వెతుకుతోంది ఇంత భయంకరమైన వ్యక్తి కోసమా అని అతనికి ఆశ్చర్యంగా ఉంది. In fact two days back నుంచే వాళ్ళు Shiva కోసం ఇక్కడ సెర్చ్ చేయడం మొదలుపెట్టారు. Shiva గురించి పూర్తిగా తెలుసుకోవటానికి వాళ్ళకి టైం సరిపోలేదు. ఇంతలోనే వాళ్ళు Shiva దాడికి గురయ్యారు. సెల్వా నీకేమైనా సజెషన్స్ ఇచ్చాడా మమ్మల్ని ఎదుర్కోవటానికి? లేదంటే పురుషోత్తం ఫ్యామిలీ నిన్ను సీక్రెట్గా పెంచి పోషించిందా అని వ్యంగ్యంగా అడిగాడు సన్నీ. Shiva ఏమీ మాట్లాడలేదు. శివకి చనిపోయిన తన తండ్రి గుర్తొస్తున్నాడు అంతే. ఒక్కసారిగా సన్నీ దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్లి అతని గొంతు పట్టుకున్నాడు. అతను పట్టిన పట్టుకి సన్నీ ప్రాణాలు గాల్లో కలిసిపోయేలా ఉన్నాయి. ఇక ప్రాణం పోతుంది అనగా తనని వదిలేసి Shiva హోటల్ నుంచి తెచ్చిన రెండు ఫోర్కులను తీశాడు. వాటిని చూసిన సన్నీ, ఏం చేస్తున్నావు నువ్వు అని భయంగా అడిగాడు. Shiva అతని ప్రశ్నలను పట్టించుకోకుండా, మీరెంతమంది హైదరాబాద్ సిటీలోకి ఎంటర్ అయ్యారు? అలానే మెహ్రా ఫ్యామిలీ పురుషోత్తం ఫ్యామిలీని ఎలా డెస్ట్రాయ్ చేసింది? మెహ్రా ఫ్యామిలీ వెనక ఎవరున్నారు అని సీరియస్గా అడిగాడు. సన్నీ కూల్గా నవ్వాడు. అప్పటికే Shiva అతని గొంతుని గట్టిగా పట్టుకోవడంతో సన్నీ గొంతు కష్టంగా వస్తుంది. నేను చెప్పను. నేను చెప్పినా నువ్వు నన్ను చంపేస్తావు, చెప్పకపోయినా చంపేస్తావు. నేను నీ విషయంలో ఫెయిల్ అయితే నాకు బతికే అర్హత లేదు. కాబట్టి నేనేం చెప్పను అని నవ్వుతూ అన్నాడు సన్నీ. నాకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ వస్తే నిన్ను త్వరగానే వదిలేస్తాను. చిన్నప్పటి నుంచి ట్రైనింగ్ తీసుకున్న మీలాంటి హంతకులు చావుకు భయపడరని నాకు తెలుసు. నీ జాబ్ పట్ల నీకంత స్టాండర్డ్ ఉండొచ్చు, కానీ నా హింస నుంచి తప్పించుకోలేవు అన్నాడు Shiva. మీకు మెహ్రా ఫ్యామిలీ గురించి తెలిస్తే మంచిది. ఏదేమైనప్పటికీ నేను చనిపోతే ఖచ్చితంగా వాళ్ళు రివెంజ్ తీర్చుకుంటారు. నువ్వు నన్ను నా మనుషుల్ని చంపితే నీ లైఫ్ అంతా లెక్కలేనంత మంది మెహ్రా ఫ్యామిలీ పర్సన్స్ వెతుకుతూనే ఉంటారు. ఈ భూమి మీద ఏ మూలకి వెళ్ళి దాక్కున్నా వాళ్ళు నిన్ను కనిపెట్టి ఖచ్చితంగా చంపుతారు. పురుషోత్తం ఫ్యామిలీలో ఉన్న లాస్ట్ పర్సన్వి నువ్వు. నిన్ను మెహ్రా ఫ్యామిలీ చంపి తీరుతుంది. నేను నీకోసం హెవెన్లో వెయిట్ చేస్తూ ఉంటాను అని వెటకారంగా నవ్వుతూ అన్నాడు సన్నీ. Shiva కోపంగా సన్నీ వైపు చూశాడు. అంతలోనే ఓ సైడ్ స్మైల్ ఇచ్చాడు. నేను చిన్నప్పటినుంచి చాలా విద్యలలో ఎక్స్పర్ట్ని. పూర్వకాలంలో రాజవంశాల హింసా పద్ధతుల్ని నెట్లో చూశాను. అలాంటి వాటిలో నేనింకా ఎక్స్పర్ట్ని. నేనెప్పుడూ ఇలాంటి మెథడ్స్ ఎవ్వరిపై ఉపయోగించలేదు. ఈరోజు నీపై అన్నిటినీ వాడతాను. నువ్వు తట్టుకోగలవో లేదో చూద్దాం. <laughs> రెడీనా అని నవ్వుతూ తన చేతిలోని ఫోర్కుల్ని సన్నీ భుజాలపై గట్టిగా పొడిచి అటూ ఇటూ తిప్పాడు Shiva. అక్కడ్నుంచి మళ్లీ తీసి శరీరంలో ఎక్కడ పడితే అక్కడ ఆ ఫోర్కులతో పొడుస్తూ తిప్పుతూ ఉన్నాడు Shiva. ఆ బాధకి తట్టుకోలేక సన్నీ పెద్ద పెద్దగా అరుస్తున్నాడు. అతని శరీరమంతా కూడా రక్తపు చుక్కలు కారుతూ ఉన్నాయి. సన్నీ కాళ్ళని తాడుతో కట్టేసి బాల్కనీ అంచుకు కట్టాడు Shiva. సన్నీ బాడీ అంతా గాల్లో వేలాడుతోంది. రక్తం చుక్కలు చుక్కలుగా కిందకి కారుతోంది. అతని మొహమంతా చెమట రక్తంతో నిండిపోయి నొప్పికి పాలిపోయింది. శరీరం కలిగించే బాధని తట్టుకోలేక అతను అరుస్తున్నాడు. ఆ అరుపులు గాలిలో కలిసిపోతున్నాయి. బాడీ అంతా ముక్కలు ముక్కలుగా నరికినట్లు ఉంది. అతనికి త్వరగా ప్రాణం పోతే బావుండు అని అనిపిస్తుంది. నీ రక్తమంతా పోయే వరకు ఇలానే ఉంటావా అన్నాడు Shiva. సన్నీ ఏం మాట్లాడలేదు. Shiva వెనక్కి తిరిగి సురేందర్కి కాల్ చేశాడు. సురేందర్ ఫోన్ లిఫ్ట్ చేసి, నమస్తే Shiva సార్, చెప్పండి అని రెస్పెక్ట్గా అడిగాడు. వెంటనే అజంతా హోటల్కొచ్చేసే అని ఫోన్ కట్ చేసిన Shiva బాల్కనీకి మరోవైపు వెళ్లి చల్లని గాలిని ఆస్వాదిస్తూ చుట్టూ ఓసారి చూసి సిగరెట్ వెలిగించాడు. Shiva ఇప్పటికే సన్నీ మనుషుల్ని కనిపెట్టడంలో సగం విజయం సాధించినట్లే. సన్నీ ఖచ్చితంగా అంతా చెప్తాడు. Shiva సాధ్యమైనంత త్వరగా ఇండియాలోని అన్ని చోట్ల ఉన్న రౌడీలను సురేందర్ ఆధీనంలోకి తీసుకొచ్చి ఏకం చేయడానికి ముఖ్య కారణం తను మెహ్రా ఫ్యామిలీని ఎదుర్కొనే పరిస్థితి వచ్చినప్పుడు తనకి అన్ని చోట్ల స్పై చేయటానికి మనుషులు కావాలి. అప్పుడే తను ఎవర్ని ఎదుర్కోవాల్సొచ్చినా తనకి బలం ఉంటుంది. మెహ్రా ఫ్యామిలీ మనుషులు మళ్లీ మళ్లీ సిటీలోకి ఎంటర్ అయినా వాళ్ళని ఈజీగా కనుక్కోవచ్చు. అలానే సిటీలో బిజినెస్ వరల్డ్లో తను దూసుకుపోవడానికైనా, తనకి ఉన్న శత్రుల్ని ఎదుర్కోవటానికైనా సురేందర్ లాంటి వ్యక్తి కావాలి. అలానే సురభికి పూర్తి సెక్యూరిటీ ఇవ్వచ్చు. ఆమెకి సెక్యూరిటీ ఉంటేనే తాను వెళ్లి తన తాత పురుషోత్తంని చూసిరావచ్చు. అదే సమయంలో బాంబేలో ఉన్న మెహ్రా ఫ్యామిలీ సంగతి ఓసారి చూడొచ్చు అని అనుకుంటున్నాడు Shiva. ఇంతలో సన్నీ నుంచి ఓ గట్టి శబ్దం వచ్చింది. ఆ వెంటనే నీకేం కావాలన్నా నేను చెప్తాను, నాకు తెలిసినవన్నీ చెప్తాను అని గట్టిగా అరిచాడు సన్నీ. అతని అరుపులో బాధ స్పష్టంగా తెలుస్తుంది. సన్నీ మెహ్రా ఫ్యామిలీ గురించి ఏ ఏ విషయాలు చెప్పబోతున్నాడు? Shiva ఇన్ని గొప్ప గొప్ప ఫ్యామిలీస్ని ఎలా ఎదుర్కోబోతున్నాడు? మెహ్రా ఫ్యామిలీ పర్సన్స్ ఎవరు? ఎంత శక్తివంతమైన వాళ్ళు?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.